Parade Commander Shri Dheeraj Kunubilli IPS is coming forward to the saluting dais to invite the Honorable Chief Minister to review the parade.
Parade ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై parade commander Shri Dheeraj Kunubilli IPS saluting dais వద్దకు వస్తున్నారు.
Honorable Chief Minister has accepted and is going to review the parade. DGP sir is accompanying Honorable Chief Minister on review vehicle.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు అంగీకరించి పెరేడ్ పరిశీలనకై బయలుదేరారు.
పరేడ్ విశ్రమ్ హోగా. విశ్రమ్.
కేవలం ఆంధ్రావనికే కాక యావత్ భారతావనిలోనే పేరెన్నికగన్న పరిపాలనా దక్షులు, విపత్తులే వచ్చినా, పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడినా సహనంతో, సంయమనంతో, మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్షా దక్షులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు. వినీలాకాశంలో ఫెళఫెళార్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది. కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది. వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది. కానీ కొద్ది రోజుల్లోనే శాఖోపశాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది. ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే ధీశాలి, ప్రణాళికాబద్ధమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు, ఓవైపు ప్రజా సంక్షేమం, మరోవైపు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, ఈ రెండిటిని సమన్వయం చేసుకుంటూ ఆంధ్రావనిని స్వర్ణాంధ్రగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు, రాష్ట్రంలో అందుబాటులోనున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు, గుడ్లు, మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలిచ్చే పశు సంవర్ధక శాఖను బలోపేతం చేసి రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు చేసి రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సిని ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనమన్నారు. కానీ పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తూ తల్లికి చేస్తోన్న వందనం ఆంధ్రావని తరతరాలు గుర్తుంచుకుంటుంది.
Honorable Chief Minister is going to review the parade. This is 2nd Battalion APSP Kurnool Contingent. Contingent is commanded by Sri S. Raghubabu, Reserve Inspector.
Second battalion APSP Kurnool contingent ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing 3rd Battalion APSP Kakinada Contingent. Contingent is commanded by Sri A. Simhadri Naidu, Reserve Inspector.
Third battalion APSP Kakinada contingent ను పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing Telangana State Special Police Contingent. The contingent is commanded by Sri V. Tirupati, Reserve Inspector.
Telangana State Special Police contingent ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing 11th Battalion APSP Bhakrapet Kadapa Contingent. Contingent is commanded by Sri T. Naga Srinivasarao, Reserve Inspector.
11th battalion APSP Bhakrapet contingent పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing 16th Battalion APSP Vishakhapatnam Contingent. The contingent is commanded by Sri S.V. Ramana, Reserve Inspector. This is APSP Brass Band Contingent and APSP Pipe Band Contingent. Honorable Chief Minister is reviewing NCC Boys Contingent. The contingent is commanded by Master D. Venkannababu. Honorable Chief Minister is reviewing NCC Girls Contingent. The contingent is commanded by Kumari Sheikh Afreen Neha.
Honorable Chief Minister is reviewing Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. Contingent is commanded by Master B. Sunny. This is Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society contingent. The contingent is commanded by Master Varun Nayak. Honorable Chief Minister is reviewing Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master P. Venkatashiva. Honorable Chief Minister is reviewing Youth Red Cross contingent. Contingent is commanded by Kumari K. Lavanya. Honorable Chief Minister is reviewing AP Ex-Servicemen contingent. Contingent is commanded by Naik G. Yelamandarao.
Parade లో పాల్గొంటున్న వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు. కారణాలు ఏవైనా వివిధ క్యాన్సర్లు విజృంభిస్తోన్న వేళ ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్సనందించే విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా 25 లక్షల ఆరోగ్య బీమాను కల్పిస్తోంది గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. పేదరిక నిర్మూలన కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, నిరుపేదలు కడుపు నిండా అన్నం తినడం కోసం ఆర్థిక భారం అని అనుకోకుండా వృద్ధులకు ఇచ్చే మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు.
Parade Commander has requested Honorable Chief Minister to give permission for the march past. After obtaining permission from the Honorable Chief Minister,
निगट line चलेगा, निगट लाइन चल। परेड बगल शस्त्र करेगा, बगल शस्त्र। परेड कंपनी वॉर कुछ कॉलम में मन से गुजरेगा, गिनती से।
Company आगे चलेगा। परेड दाहिने मुड़।
On the command of Parade Commander, commanders of all contingents are moving towards their respective contingents to commence the march past.
Parade commander command.